Netizens అందరి దగ్గర ఒక కొత్త టాపిక్ చక్కర అవుతుంది. అందరు గుసగుసలాడుకుంటున్నారు. అదే ఏంటిది అంటే, బిగ్ బాస్ స్టైల్లో అమెరికన్ రియాలిటీ షో ప్లాన్ చేస్తుంది. దీని ఆర్గనైజర్స్ ఎవరు తెలుసా? Department of homeland security. అంత సీరియస్గా ఉన్న వాళ్ళు ఇలా ఒక రియాలిటీ షో ప్లాన్ చేస్తున్నారు. విన్న వాళ్ళందరూ అవునా, నిజమా అని అనుకుంటూ ఉంటారు. అవును, నిజమే. సో ఇది ఎలా అంటే, అమెరికన్ సిటిజన్షిప్ ఇవ్వడమే అదొక ప్రైజ్ మనీ లాగా. సో ఎవరైతే ఇమిగ్రెంట్స్ ఎక్కువైపోతున్నారు కదా, సో వాళ్ళ మీద ఫోకస్ చేస్తూ ఈ షో ప్లాన్ చేస్తున్నారు. అండ్ దీని గురించి ఈ టాపిక్ అంతా చెక్కలు తిరిగి వైరల్ అయిపోయాక డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అడిగితే వాళ్ళు ఒక ట్విస్ట్ ఇచ్చారు. మాకు తెలియదు అన్నారు. అంటే ఇది ఇంత అవుతుందో వైరల్ అంటే, దాని తర్వాత అక్కడ అసిస్టెంట్ సెక్రటరీ అయిన ట్రిషియా మెక్లాక్లిన్ చెప్పారు. ఏంటిదంటే, "We are in thoughts of collaborating with Duck Dynasty" అని చెప్పి ఒక అమెరికన్ టెలివిజన్ సిరీస్ ఉంది. వాళ్ళ మేకర్స్ తోటి మేము కొలాబరేట్ అవ్వడానికి చూస్తున్నాము, nothing is concrete yet అని చెప్పారు. విన్న వాళ్ళందరూ ఆ ఊహ ఎంత బాగుందో అనుకుంటున్నారు. అండ్ ఇంకొంతమంది ఎవర్రా మీరంతా, ఎలాంటి పడితే అలాంటి ఐడియాస్తో వస్తున్నారు అని చెప్పి. లాయర్స్ అయితే ఆన్ సీరియస్ నోట్, ఇది కామెడీయా దాదాగిరియా అంటున్నారు. ఎందుకంటే it's not legal and it is violating the laws ఇలాంటి అమెరికన్ సిరీస్ ప్లాన్ చేస్తే వాళ్ళు. ఎందుకంటే ఇది సిటిజన్షిప్ మీద కాబట్టి, అట్ లాస్ట్ ఇది హ్యూమన్ రైట్స్ ఇష్యూ అవుతుంది కాబట్టి ఇలా అయిపోతుంది అనమాట. సో మీరు అక్కడ గెలిచినా కూడా, ఆ బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అయినా కూడా, మీరు నెక్స్ట్ పోర్ట్ ఆఫ్ ఎంట్రీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వీసా అంటే they gave no అంటే నో అన్నట్టు అయింది. So at last it's like operation success but patient dead అన్నట్టు. అంటే ఇక్కడ వాళ్ళు అది ఇనిషియేట్ చేశారు, అది రిజెక్షనా సక్సెసా కూడా చెప్పట్లేదు. So we should wait and watch. Stay tuned TV9 USA for more updates. Thank you.